లేకపోతే రాష్ట్రం ఈ రోజు జీడిపి పెంచడం కోసం, లేకపోతే మనకు కావాల్సిన ఈ రోజు వనరులు సృష్టించడం కోసం కూటమి ప్రభుత్వం అకుంఠిత దీక్ష పనిచేస్తుంది.
Yes.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి వేల కోట్ల అప్పులు తెచ్చే పరిస్థితి నుంచి బయట తీసుకొచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేస్తున్నారు. సో అది మాకున్న నిబద్ధత. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము ఆర్థిక ప్రక్షాళన చేస్తున్నాం.
Yeah, okay okay sir, okay. Yeah, okay అండి, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది, వెళ్దాం. ఓకే ఓకే, ఇంకోసారి అవన్నీ మాట్లాడదాం. యా ఓకే, శేఖర్ రెడ్డి గారు, ఇందాక మీరు నన్ను సాక్ష్యం అడిగారు, సవాలు విసిరారు. ఒకసారి PCR ఆ కాగ్ రిపోర్ట్ని ఒక్కసారి ఏమనుకోకుండా ఒకసారి ప్లే చేయండి ప్లీజ్, నేను ఒకసారి వారికి వివరిస్తాను.
చూపించండి చూపించండి అమ్మా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూపిస్తారమ్మా, wait please.
వివరించండి
PCR please wait చేయండి, అది ప్లే చేయండి ఒకసారి. సో అంటే నాకు ఇంకా కనపడలేదు, ఒక్క నిమిషం, అంటే స్క్రీన్ కొంచెం గ్యాప్ ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు.
చూపించండి చూపించండి చూపించండి.
ఇప్పుడు ఇది చూస్తున్నాం సార్, ఒకసారి చూడండి, ఒకసారి రెవెన్యూ డెఫిసిట్ 43,487 కోట్ల రూపాయలు.
ఎంత ఏ ఇయర్ అండి అది?
ఏమండి?
ఏ ఇయర్ అండి?
2022-23, 2022-23 సార్, 2022-23లో.
మీరు చెప్పింది 23-24 అండి. మీరు ఇంతకు ముందు చెప్పింది 23-24 అండి.
ఒక్క నిమిషం వినాలి సార్, వినాలి, అయ్యో వినాలి సార్.
23-24 ఎంత తగ్గిందో
23-24 గురించి నేను మాట్లాడలేదు సార్, 22-23 నేను చెప్పింది.
మీరు మాట్లాడండి, వెనక్కి వెళ్ళండి, రివైజ్ చేసుకోండి, మీరు రివైజ్ చేసుకోండి, మీరు రివైజ్ చేయండి.
కావాలంటే మీరు వెనక్కి వెళ్ళి, అరే మీరు వెళ్ళి వెనక్కి వెళ్ళి సార్ ఒక్కసారి, అయ్యో శేఖర్ రెడ్డి గారు చాలా దారుణమైన విషయం మాట్లాడుతున్నారు.
గంట సేపు ఆగుతా, రివైజ్ చేసి నేను వినిపించమంటారా?
నేను చెప్పిన నెంబర్ని ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, కింద నుంచి చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, రెవెన్యూ డెఫిసిట్ ఇక్కడ చూడండి సార్.
రివైజ్ చేసి వినిపించమంటారా సార్? నేను రివైజ్ చేసి నేను వినిపించమంటారా? ఆగండి ఆగండి కంగారండి. నేను సరే, మీరు చూపించారు కదా, ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా?
ఒక్కసారి ఒక్కసారి వినండి సార్. శేఖర్ రెడ్డి గారు 22-23, 22-23 లెక్కలు నేను చెప్తే 24 అంటే ఎలాగా?
ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా సార్? మీరే మాట్లాడతారా? నేను ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా? ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా
ఓకే, మీరు రాజకీయాల నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ వైసీపీకి మీ లాంటి వాళ్ళు చాలా అవసరం ఉంది.
సార్? నేను ఒక నిమిషం మాట్లాడొచ్చా సార్?
సో రాజకీయాల నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, రాజకీయాల నుంచి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు.
నేను ఒక నిమిషం మాట్లాడొచ్చా సార్? మీరు ఓవర్ డబ్ చేస్తే, ఓవర్ ల్యాప్ చేస్తే సరిపోదు.
ఆ నెంబర్ చూడండి, ఆ నెంబర్ చూడండి, నేను ఏ ఇయర్ చెప్పానో చూడండి, నేను ఏ ఇయర్ చెప్పానో చూడండి, నేను మీకు ఇచ్చిన రిపోర్ట్ అది.
ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా లేదా? నేను ఒక నిమిషం మాట్లాడొచ్చా లేదా? ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా లేదా?
నేను 24, 23, 24 నేను చెప్పలా, నేను మీకు 2020-21 చెప్పా, 2021-22 చెప్పా, 2022-23 చెప్పా.
ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా లేదా సార్? ఇది కరెక్ట్ కాదు. ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా
చూడండి ఒకసారి, చెప్పండి.
సార్? ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా?
వినిపించండి,
ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా? లేకపోతే మీరే మాట్లాడుకొని మీ చెప్పలు మీరే తెరుచుకుంటారా?
మాట్లాడండి సార్, మాట్లాడండి. మా జబ్బలు మేము కాదు సార్, మీరు జరుచుకున్నారు కదా ఇప్పుడు దాకా, మేము ఎందుకు జరుచుకుంటాం?
ఎస్ సార్, మీ చెప్పలు మీరే తెరుచుకుంటారా సార్?
కానీ
2022-23, 22-23 సంవత్సరానికి సంబంధించి 43,000 కోట్లు.
మీరు జరుచుకుంటున్నారు కదా.
కానీ మీరు దాంట్లో ఒక్క నిమిషం ఉన్నాడు సార్, ఎంత పెరిగింది అని చెప్పి మీరు మాట్లాడుతా ఉన్నారు. 2022-23కి 43,487 కోట్లు డెఫిసిట్ ఉంటే, కోవిడ్ ఉన్నా సరే, 2023-24కి వచ్చేసరికి 38,683 కోట్లు తగ్గించాం. ముందు ఏడాదితో పోలిస్తే తర్వాత ఏడాది రెవెన్యూ డెఫిసిట్ తగ్గించాం. మీరు 23-24 ఆర్థిక సంవత్సరానికని మాట్లాడారు. మీరు తప్పుగా మాట్లాడారేమో నాకు తెలియదు.
ఒక్క నిమిషం వినండి శేఖర్ రెడ్డి గారు, నేను చాలా క్లియర్ గా చెప్పా సార్.
మీరు వెనక్కి వెళ్ళి రివైజ్ కూడా చేసుకోవచ్చు. మీరు వెనక్కి వెళ్ళి రివైజ్ చేసుకోవచ్చు. నేను ఎక్కడ వెనక్కి పోను, ఏ విషయంలోనూ వెనక్కి పోను.
2021 సార్, ఒక్క నిమిషం, 2001-22లో రెవెన్యూ లోటు 8,611 కోట్లుంటే 2022-23లో 43,487 కోట్లు వచ్చింది.
ఎక్కడ సార్ 2021
405% పెరుగుదల అని చెప్పి పర్సంటేజ్ తో సహా చెప్పాను నేను.
2021-22 బడ్జెట్ ఇవ్వమంటారా? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం నేను చూపిస్తా.
మరి మీరు ఇలా చెప్తారు, కనిపిస్తుంది, కళ్ళ ముందు కనిపిస్తోంది.
ఒక్క నిమిషం ఆగండి
కళ్ళ ముందు కనిపిస్తుంది సార్, కళ్ళ ముందు కనిపిస్తుంది శేఖర్ రెడ్డి గారు.
2021-22 రెవెన్యూ డెఫిసిట్ 33,000 కోట్లు.
మీరేం చూపించేది? ఎంత అంటే
2021-22 రెవెన్యూ డెఫిసిట్ 33,000 కోట్లు.
2021-22 ఎంత అంటే
21-22 రెవెన్యూ డెఫిసిట్ 33,000 కోట్లు.
ఒకసారి చూడండి, అది ఒకసారి చూడండి.
21-22 రెవెన్యూ డెఫిసిట్ 33,000 కోట్లు చూడండి.
2021-22 ఒక్కసారి ఇప్పుడు ఆడ మీకు కనిపిస్తుంది ఆ గ్రీన్ కలర్. ఒకసారి ఆ గ్రీన్ కలర్ చూపించండి అమ్మా, ఆ గ్రీన్ కలర్ చూపించండి అమ్మా.
33,140.62 కోట్లు చూపించండి, చూపించండి,
8,601 percentage of actual to be yes చూపించండి సార్.
చూపించండి, చూపించండి, చూపించండి.
8,611 కోట్ల రూపాయలు మాత్రమే.
మీరు ఇలా తప్పుగా చంద్రబాబు నాయుడు ఎప్పటి మొక్కుడుగా 2,70,000 కోట్లు అప్పు చేసినా ఒక జర్నలిస్ట్ గా మీకు నొప్పి కలగదు.
గ్రీన్ చూడండి, కింద నుంచి చూడండి, కింద నుంచి కాదు కాదు, కింద నుంచి 17వ పాయింట్ చూడండి, కింద నుంచి, అయ్యో కింద నుంచి 17వ నెంబర్ చూడండి సార్.
చంద్రబాబు నాయుడు గారు 6 నెలల్లో సంవత్సరంలో చేయాల్సిన దానికంటే ఎక్కువ రెవెన్యూ డెఫిసిట్ చేసినా తప్పు నొప్పి కలగదు.
సార్ సార్ కింద నుంచి 17వ నెంబర్ చూడండి సార్. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డితో మాకు సంబంధం లే. మీ సవాల్కి నేను ఆన్సర్ చేస్తున్నా, మీ సవాల్కి ఆన్సర్ చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంలో చేయాల్సిన అప్పులు 6 నెలల్లో చేసినా నొప్పి కలగదు.
ఆ 17వ నెంబర్ కింద నుంచి మూడోది చూడండి సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద పడతా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ మీకు ప్రిపేర్ అయ్యండి సార్.
సార్ దయచేసి కింద నుంచి మూడోది చూడండి సార్, కింద నుంచి మూడోది చూడండి సార్, కింద నుంచి మూడోది చూడండి సార్, కింద చూడండి సార్.
మీకు తెలియకపోతే 8,000 కోట్లు డెఫిసిట్ రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా లేదు సార్. 8,000 కోట్ల రూపాయల డెఫిసిట్ రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా లేదు.
8,611. పాపం మీ గురించి పొగడతాను నేను.
రాష్ట్రం విడిపోయినప్పుడే 15,000 కోట్ల డెఫిసిట్ మనం.
కింద నుంచి చూడండి సార్, కింద నుంచి చూడండి సార్ మీరు. ఓకే ఓకే సరే సరేలేదు సరేలేదు.
రాష్ట్రం విడిపోయినప్పుడే 15,000 కోట్ల deficit మనం.
Okay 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 ఒక్క నిమిషం సార్, ఒక్కసారి చూడండి సార్.
రాష్ట్రం విడిపోయినప్పుడే 15,000 కోట్ల డెఫిసిట్. మీకు తెలియకపోతే ప్రిపేర్ అయ్యండి. మీకు తెలిసిందే నిజమని మాట్లాడొద్దు దయచేసి.
తెలియకపోతే కదా ఆడ కళ్ళ ముందు కనిపిస్తుంది చూడండి సార్.
శేఖర్ రెడ్డి
33,000 కోట్ల రూపాయల డెఫిసిట్
అరే నివేదిక నేను చూపిస్తున్నా, నేను నివేదిక
గారు కళ్ళ ముందు కనపడుతున్న మీరు నంబర్ ఏంటి సార్? అసలు నాకు అర్థం కాదు.
చూపించండి.
మీరు చెప్తే కరెక్ట్
చూపిస్తున్నా, నేను అక్కడ
33,000 కోట్ల రూపాయల డెఫిసిట్,
అంటున్నారా, మీరు మాట్లాడితే కరెక్ట్ నాకు అర్థం కాదు.
నివేదిక చూపిస్తున్నా. మీకు కళ్ళ ముందు
33,000 కోట్ల రూపాయల
మీరు
కనిపిస్తుంటే కాదంటే నేనేం
డెఫిసిట్ అబ్బా.
ఫ్యాక్ట్ మాట్లాడు.
చెప్పను. కళ్ళ ముందు కనిపిస్తుందండి, కళ్ళ ముందు, మీ కళ్ళ ముందు డాక్యుమెంట్ ఉందండి.
మీకు తెలియకపోతే నేనేం చేసేది? ఎక్కడ చూపించండి, ఎక్కడ చూపించండి, చూపించండి, చూపించండి,
కింద నుంచి చూడండి సార్, 17వ నెంబర్ చూడండి, 17వ నెంబర్ చూడండి.
చూపించండి.
రెవెన్యూ డెఫిసిట్ 2020-21 35,541 కోట్లు, 2021-22 8,611 కోట్లు.
17 నెంబర్ చూపించండి ఒకసారి, చూపించండి, షో చేయండి. మరి అదే కదా నేను చెప్పింది. 8,000 కోట్లని ఎట్లా మాట్లాడతారు మీరు?
నేను చెప్పట్లా.
8,000 కోట్లని మీరు ఎట్లా మాట్లాడతారు?
నమస్కారం అండి మీకు, నమస్కారం. యా మీకు అర్థం కాదు నేను చెప్పింది 2020, అరే 2021-22 అండి.
మీరు 8,000 కోట్లని ఎట్లా మాట్లాడతారు? మీరు మేము చెప్పింది కూడా 33,000 కోట్లని నేను చెప్పింది. మీరు 8,000 కోట్లని ఎట్లా చెప్తారు?
మీకేమన్నా అరే మీ వెనక వినే ఓపిక లేకపోతే నేనేం చేయలేను శేఖర్ రెడ్డి గారు. లెక్కలు చూపిస్తున్నా మీరు 2020-21 చెప్తే మళ్ళీ దాని గురించి అట్లా చెప్తారంటారు.
మీకు ఓపిక లేదు, మీకు ఓపిక నాకు కాదు.
ఒక నిమిషం ఉండండి.
మీ నెల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బుల్డోజ్ చేయాలి, ఓ పార్టీని నెత్తినేసుకోవాలని అతిపెద్ద పోతే ఇట్టే ఉంటుంది సార్.
ఓకే ఓకే సరే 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 ఇప్పుడు అవన్నీ వద్దు. సరే సరే ఇప్పుడు అవన్నీ వద్దు. సరే ఇప్పుడు అవన్నీ వద్దు, మాకు అవసరం లేదు సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బుల్డోజ్ చేయాలి, ఓ పార్టీని నెత్తినేసుకోవాలంటే అట్టే ఉంటది, అట్టే ఉండదు.
శేఖర్ రెడ్డి గారు అంత సీన్ లేదులే కానీ ఒక నిమిషం, అంత అవసరం లేదు.
ప్రజలు నవ్వుకుంటున్నారు సార్.
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, ఓకే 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 సరే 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 ఇవన్నీ వదిలేయండి సార్.
ఈ ఊసరవెల్లి జర్నలిజానికే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ ఊసరవెల్లి జర్నలిజానికే ప్రజలు నవ్వుకునేది.
సరే వదిలేయండి, అందరికీ తెలుసులే కానీ
ఇక్కడ 2,70,000 కోట్లు అప్పు చేసినా నిమ్మకు నీరు ఎత్తినట్టుంటారు, చీమ కుట్టినట్టు ఉండదు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు, చీమ కుట్టినట్టు ఉండదు.
ప్రజలు ఎవరిని చూసి నవ్వుకున్నారో లాస్ట్ ఇయర్ చూసారా కానివ్వండి, ఆ లెక్కలు చూపిస్తుంటే కనీసం అర్థం చేయలేదు, చేసుకోలేని పరిస్థితులు ఉన్నారు.
రెవెన్యూ డెఫిసిట్ 40,000 కోట్ల పైసలు కేవలం 6 నెలల్లో పోయినా చీమ కుట్టినట్టు ఉండదు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు, ఆవేదన ఉండదు.
ఓకే ఓకే నా మీద పడ్డం ఆపేసి, ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు నా మీద పడ్డం ఆపేసి సేవ, అరే అవన్నీ చెప్పామండి,
రాష్ట్రం సార్ ఆఖరికి 5 ఏళ్ళు అయిపోయేసరికి రాష్ట్రంలో మనిషి ఒంటి మీద గోచి గుడ్డ లేకపోయినా మీకు కావాల్సింది మీకు వస్తే చాలు.
అరే చెప్పామండి, మీ గురించి కూడా చాలా గొప్పగా చెప్పామండి. 24,000 కోట్ల రూపాయలు మూలధన వ్యయం కింద పెట్టారని కూడా చెప్పామండి.
ఎక్కడ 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 ఏదో శేఖర్ రెడ్డిని బుల్డోజ్ చేయాలంటే అవ్వదు.
మీరు అది బైపాస్ చేసుకున్నారు. ఎస్
శేఖర్ రెడ్డిని లెక్కల్లో బుల్డోజ్ చేయడం మీ వల్ల కాదు కదా, మొత్తం మీ జర్నలిస్టులు అందరూ వచ్చినా అవ్వదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి
శేఖర్ రెడ్డి గారు ఫ్యాక్ట్
why because నేను ప్రిపేర్డ్ గా
శేఖర్ రెడ్డి గారు, లెక్కలతో
మాట్లాడితే తక్కువ
వస్తాను. నేను
మాట్లాడతాం, లెక్కలతో అడ్డదిడ్డగా
ఫ్యాక్ట్స్
అదే అదే
మాట్లాడితే బుల్డోజ్ చేయడం ఏంటి?
మాట్లాడితే మీకు అర్థం
లెక్కలేం
భలే వాళ్ళే మీరు.
కాలేదు.
ఒక్క నిమిషం please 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 Shekar Reddy గారు ప్లీజ్ 1 minute close
2023-24, 2022-23 కాస్త 23-24 అని మాట్లాడుతారు. అట్లా ఉంటుంది మీ లెక్కలు. మీ లెక్కలు ఎలా ఉంటాయంటే అంతకుముందు ఏడాది జరిగిన లెక్కలు నీ ఏడాది లెక్కలుగా చూపించి తప్పుడు లెక్కలుగా మాట్లాడతారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను డాక్యుమెంట్ చూపిస్తున్నా, మీకు తెలియకపోతే తెలుసుకోండి.
అవి మీ లెక్కలు, అవి మీ లెక్కలు, అవి మీ లెక్కలు. మీరు కూడా 2022, 23, 23, 24 మాట్లాడినందుకు జననిధుల నుంచి ఎలా సంవత్సరంలో ఉంచుకొని జాగ్రత్తగా హాయిగా ఉండండి.
డాక్యుమెంట్ మీకు పంపిస్తున్నా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శేఖర్ రెడ్డి గారు, నాతో మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు సార్ మీకు. ఒక్క నిమిషం ఉండండి సార్, 1 మినిట్ క్లోజ్ చేయండి.
సో మీకు ఉపయోగం లేదు సార్. ఇలా తప్పుడు వార్తల్ని ప్రచారం చేయడం వల్ల ఉపయోగం లేదు సార్ మీకు కూడా.
ఆయన మీట్లో పెట్టండి సార్, ఆయన మీట్లో పెట్టి మాకు ఇవ్వండి మైక్ ఒకసారి, మీట్లో పెట్టి మాకు ఇవ్వండి, మాట్లాడతాం.
దయచేసి ఇలా తప్పుని ప్రజల్లో తీసుకెళ్ళడం వల్ల మీకు ఉపయోగం లేదు.
ఒక్క నిమిషం సార్, సార్ ముక్కా గారు ఒక్క నిమిషం. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ఓకే, మన వాదన శేఖర్ రెడ్డి గారు, మన వాదన పక్కన పెడదాం, 1 మినిట్ మాట్లాడండి.
ప్రజలు శాశ్వతంగా బుద్ధి చెప్తారు, ఏం ఇబ్బంది లేదు. ఇంకోటి ఒక్కసారి చూడండి సార్, నన్ను పాయింటే మాట్లాడిన మీరు డిబేట్కి ఎందుకు పిలిచారు? ఒక్క నిమిషం చూడండి సార్, పెండింగ్ బిల్స్ అని చెప్పి మాట్లాడారు సార్.
అందుకే మాట్లాడండి సార్, అందుకే చెప్తున్నా.
సార్ వాళ్ళు పెండింగ్ బిల్స్ అని చెప్పి మాట్లాడారు సార్.
అవును.
పూర్తిగా YSR Congress party bills pending పెట్టిపోయినాను. So 1,00,000 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ ఒకటి ఇచ్చారు సార్, పెండింగ్ బిల్స్ ఉన్నాయని. మరి ఇది 2019 చంద్రబాబు నాయుడు గారు దిగిపోయడానికి పెట్టినటువంటి pending bills sir. So consumer affairs, food supplies దగ్గర నుంచి సార్ 42,183 కోట్లు కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. ఇవి కాకుండా ఇంకో 35,000 కోట్లు ఆయన outstanding books and distribution utilities account of power supply, power సప్లైకి వీటికి అవుట్ స్టాండింగ్ 42,000 కోట్లు సార్. ఇవి కాకుండా బిల్స్ ఒక 20,000 కోట్లు సార్. వెరసి 90,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు పెట్టిపోయినటువంటి పెండింగ్ బిల్స్. ఏ ప్రభుత్వమైనా దిగిపోయేటప్పుడు వేజెస్, బిల్స్ పెండింగ్ ఉండడం అనేది ఎవరికైనా సహజమే. చంద్రబాబు నాయుడు 2004లో దిగిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారు కడతారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కట్టాల్సిందే, తర్వాత 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత పెండింగ్ బిల్స్ చంద్రబాబు నాయుడు గారు చెల్లించాల్సిందే, 2019లో ఆయన ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించాల్సిందే, 2024లో మేము ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెల్లించాల్సిందే.
ఎస్
పెండింగ్ బిల్స్ 1,00,000 కోట్లు అన్నారు, మరి ఇదేంది 90,000 కోట్లు మీరు 2019లోనే పెట్టిపోయారు కదా, మరి మేము చెల్లించలేదా? మేము చెల్లించలేదా? వాటికి వడ్డీలు కట్టలేదా?
మేము పెండింగ్ బిల్స్ పెట్టిపోయినా అంటున్నాం కదా శేఖర్ రెడ్డి గారు, పెండింగ్ బిల్స్ దేనికి
చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19
సార్ ఒక్క
పెట్టినాం?
మధ్యలో చేసిన
నిమిషం,
పెండింగ్ బిల్స్
అప్పుకి
వారిని మాట్లాడనివ్వండి ప్లీజ్.
పనిచేసినానికి పెట్టాం మేము.
వడ్డీ ఎవరు కట్టారు?
ఒక్క నిమిషం వేణుగోపాల్ రెడ్డి, ఒక్క నిమిషం వేణుగోపాల్ రెడ్డి గారు, ఒక్క నిమిషం, వారిని మాట్లాడనివ్వండి ప్లీజ్.
ఎవరు కట్టారు వడ్డీ?
సార్ మాట్లాడండి.
వడ్డీ ఎవరు కట్టారు? వడ్డీ ఎవరు కట్టారు? సో ఏదైనా జరిగేదే. ఇక వీళ్ళు అభివృద్ధి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. సార్ రాష్ట్ర ఆదాయాలు పడిపోతే సంపద సృష్టి ఎలా జరుగుతుంది? నేను స్ట్రైట్ గా అడిగేది అదే. వీళ్ళు ఇంకోటి చెప్తున్నారు సార్, మేము పెట్టుబడులు తెస్తున్నాం, మా అంత వీరుడు సూర్యుడు అసహాయ సూర్యుడు లేడని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు సార్.
ఎస్.
సార్ వీళ్ళు తెచ్చే పెట్టుబడులు కూడా వీళ్ళ జిమ్మిక్ ఎలా ఉంటుందంటే, ఇది 2014-19 మధ్యలో దావోస్ సార్ యాత్రలు, పెట్టుబడుల వెల్లువ, విదేశీ పెట్టుబడులు అని చెప్పేసి దావోస్కి వెళ్ళారు సార్. ఇది అయిపోయిన తర్వాత 3 సిఐఐ సమ్మిట్లు పెట్టారు సార్, 3 పెట్టారు. 3 సిఐఐ సమ్మిట్లో ఒక దాంట్లో, మొదటి దాంట్లో 48% వచ్చాయి, 4.2 లక్షల కోట్లు మేము పెట్టుబడులు పెట్టాం. రెండో దాంట్లో 10 లక్షలు, మూడో దాంట్లో 4.3 లక్షల కోట్లు, 3 సిఐఐ సమ్మిట్లు. అదేవిధంగా దావోసు వెరసి 19 లక్షల కోట్లు పెట్టుబడులు మేము గ్రౌండ్ చేశాం, ప్రతిదీ మాకు ఇక్కడికి వచ్చేసింది, 50 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి 2019 ఎలక్షన్స్ ముందుకు పోయారు సార్. తర్వాత ఇది డిపిఐఐటి సార్.
Department central government industries of commerce ఇచ్చింది సార్. వాస్తవంగా వచ్చింది ఎన్నిరా అంటే 32,803. 19 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడ? 32,803 కోట్ల పెట్టుబడులు ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్న తేడా.
అవును, యా.